భారతదేశంలో ప్రభుత్వ రంగాలకు సంబంధించిన వ్యవస్థల్లో అత్యంత సంక్లిష్టమైనటువంటి వ్యవస్థ రైల్వే వ్యవస్థ. ఇది ఎంత బాగు చేయాలని ట్రై చేసినా ఎప్పటికప్పుడు కులిపోతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అధికారులు అంటే గ్రౌండ్ లెవెల్లో ఉండే అధికారుల నుంచి టాప్ లెవెల్లో ఉండే అధికారుల వరకు ఎవడో ఒకడు తేడా క్యాండిడేట్ ఉంటాడు. ఆ ఒక్కడు చేసే తప్పు వల్ల మొత్తం ఎక్కడో ఒక చోట లోపభూయిష్టమైన విధానాలు కనిపిస్తూ ఉంటాయి. అవి ప్రమాదాల విషయంలో కావచ్చు, లేకపోతే ప్రయాణికులకు అందించే ఆహారం విషయంలో కావచ్చు. తాజాగా ప్రతిష్టాత్మక వందే భారత్ ఎక్స్ప్రెస్ ట్రైన్లో ఓ దంపతులకు ఊహించని పరిణామం ఎదురైంది. రైల్లో అందించినటువంటి ఆహారంలో చచ్చిన బొద్దింక ఒకటి వచ్చిందంట. దీంతో వారు షాక్కు గురయ్యారు. ఫోటో తీశారు, సోషల్ మీడియాలో పెట్టారు, వైరల్ అయింది. విద్యుత్ వర్ష్నే అనే నెటిజన్ తన పోస్ట్లో ఈ నెల 18వ తేదీన మా అంకుల్ ఆంటీ వందే భారత్ ఎక్స్ప్రెస్ ట్రైన్లో భోపాల్ నుంచి ఆగ్రా వరకు ప్రయాణించారు. ఆ సమయంలో ఐఆర్సీటీసీ పెట్టిన భోజనంలో బొద్దింక వచ్చింది అని చెప్పేసి ఆ ఫుడ్ ఫోటోని ఆయన పోస్ట్ పెట్టారు. ఈ ఘటనపై కఠిన చర్యలు తీసుకోవాలని, మళ్ళీ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలని రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఐఆర్సీటీసీకి ట్యాగ్ చేశారు. తాజాగా ఈ పోస్టుపై ఐఆర్సీటీసీ స్పందించింది. జరిగిన ఘటనపై క్షమాపణలు చెప్పింది. మీకు కలిగిన అసౌకర్యానికి చింతిస్తున్నాము అనేలాగానే రిప్లై ఇచ్చింది. మీకు కలిగిన అనుభవానికి క్షమాపణలు కోరుతున్నాము. ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించాం. సంబంధిత సర్వీసు ప్రొవైడర్కు తగిన జరిమానా విధించాం అని పేర్కొంది. ఈ ట్వీట్ వైరల్ కావడంతో నెటిజన్లు కేంద్రంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. రైళ్లలో అందించే ఫుడ్ క్వాలిటీపై ఎప్పుడూ విమర్శలు వస్తూనే ఉంటాయి. నాసిరకం భోజనం, ఫుడ్లో పురుగులు పడటం, ఈ ఫిర్యాదులు తరచుగా వస్తూనే ఉన్నాయి. ఎన్ని ఫిర్యాదులు వచ్చినా కూడా మార్పు మాత్రం కనిపించడం లేదు అనేది ఇది నిజం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, వెనకేసుకు రావాలనుకున్నా ఇది నిజమే. అఫ్కోర్స్ మనకి వందే భారత్ రైళ్లు వస్తున్నాయి, ఆధునీకరణ పెరుగుతోంది, కొత్త ట్రాక్లు వేస్తూ ఉన్నారు, పెరుగుతున్న జనాభాకు తగ్గట్లుగా కొత్త ట్రైన్ల సంఖ్యను పెంచుతూ ఉన్నారు. Everything sounds good. కాకపోతే మెయింటెనెన్స్ విషయంలో ఇంకా ఇంకా ఈ ఇబ్బందులను ఫేస్ చేస్తూనే ఉంది రైల్వే శాఖ. క్షేత్రస్థాయిలో మార్పులు రావాలి అనేది మాత్రం ప్రధానంగా వినిపిస్తున్న ఒపీనియన్. ఏంటంటే తుడిచే వాళ్ళ దగ్గర నుంచి టీ సప్లై చేసేవాళ్ళు, టిఫిన్ సప్లై చేసేవాళ్ళు, అలాగే భోజనం సప్లై చేసేవాళ్ళు, ట్రైన్ లోపల మెయింటెనెన్స్ చేసేటటువంటి వ్యవస్థ, బెడ్షీట్లు ఇచ్చేవారు, పిల్లోస్ ఇచ్చేవాళ్ళు, అందరూ కూడా చాలా దారుణంగా పనిచేస్తూ ఉంటారు. వాళ్ళకి అసలు శ్రద్ధే ఉండదు. కంపు కొట్టే బెడ్షీట్స్ ఇస్తూ ఉంటారు. ఇది ప్రతి ఒక్కరికి మనలో అందరికీ అనుభవాలే ఇవన్నీ. ఏం చేస్తాం మనం, ఎవరికి చెప్పుకుంటాం, ఎన్ని అని చెప్పుకుంటాం? సో వీటిపైన స్క్రూటినీ చేసి మూలాల్లోంచి మార్పులు చేయగలిగితేనే రైల్వే వ్యవస్థ అదుపులోకి వస్తుంది. లేకపోతే ఇలాంటి విమర్శల్ని నిత్యం ఎదుర్కొంటూనే ఉండాలి.